హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి కమ్మటి పులిహోర అండి. దసరా నవరాత్రులు కదా, రెండో రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పులిహోర.
ఇది కూడా మనకి అన్ని రకాల టెంపుల్స్లో పెట్టే ప్రసాదంలా అంత కమ్మగా ఉండాలి. ఇది తినగానే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం అనిపించాలి. ఆ ఫీల్ రావాలంటే మనం ఎలా తయారు చేయాలో ఏంటో, ఏ పౌడర్ వేస్తే అలా టేస్ట్ వస్తుందో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం పులిహోర కోసం రైస్ ఉడకబెట్టుకోవాలి. అచ్చంగా పులిహోర కోసమే ఉడకబెడుతున్నాం కాబట్టి ఇలా మనం ఎంత చేసుకుంటామో అంత బియ్యం తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. వీటిని రెండు సార్లుగా శుభ్రంగా కడిగి ఆ తర్వాత దీనిలోకి వాటర్ పోసుకోవాలి. రెగ్యులర్గా మనకి రైస్ నేచర్ని బట్టి వాటర్ పడతాయి కదా, మనం రోజు అన్నం వండుకుంటాం కాబట్టి మనందరికీ తెలుసు. రైస్ పొడిగా ఉండాలి కాబట్టి రెగ్యులర్గా పోసుకునే దానికంటే కొంచెం ఎసరు తక్కువ పోయండి. నేనైతే రెండున్నర పోసాను. అలాగే పులిహోర ఈ రైస్తో వచ్చి పులిహోర చేస్తా కాబట్టి ఉడికేటప్పుడే ముందే ఎసర్లో కొంచెం పసుపు అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నట్లయితే అన్నం అంతా పసుపుగా వస్తుంది. అలాగే పొడి పొడిగా ఉడుకుతుంది అనమాట. ఇలా అన్నీ కలుపుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. పులిహోర పులుసుకి చింతపండు వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. ఈ క్వాంటిటీకి అది సరిపోతుంది. సో వేడి నీళ్ళు పోసి పక్కన ఉంచండి, నానుతుంది. అలాగే నెక్స్ట్ పులిహోర మనకి టెంపుల్లో ప్రసాదంలో ఆ కమ్మని టేస్ట్, ఆ ఫ్లేవర్ రావాలంటే ఈ మసాలా పౌడర్ ఇంపార్టెంట్ అండి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక స్పూన్ ఆవాలు, కొన్ని ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. వీటిని కొంచెం రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేయాలన్నమాట. నేను మిరియాలు ఎందుకు వేయలేదో చెప్తాను చూడండి. ఇలా మనకి మసాలా పౌడర్ అనేది రెడీగా ఉంటే పులిహోర బాగుంటుంది. ఇంకొకటి అండి, ఈ పౌడర్ మనం స్టోర్ చేసుకొని ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు కూడా కొంచెం కలుపుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. రైస్ చూడండి మనకు చక్కగా ఉడికింది, పొడి పొడిగా ఉంది కదా మీకు. అలాగే రైస్ అంతా కూడా ఎల్లో కలర్లో వచ్చింది. ఈ రైస్ అలాగే గిన్నెలో ఉంచేసిన మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా ఒక పులిహోర కలుపుకునే ఒక ట్రే కానీ గిన్నె కానీ దానిలోకి వేసుకొని పల్చగా ఇలా స్ప్రెడ్ చేసి మూత పెట్టకుండా పెట్టండి. అలా రైస్ ఆరిపోతే మెత్తగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి చింతపండు కూడా బాగా నానుంటుంది. బాగా గట్టిగా పిసుకుతూ చింతపండు గుజ్జు తీసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దు. అలాగే ఈ చింతపండు గుజ్జు జారటానికి సరిపడా కొన్ని వాటర్ వేసుకోండి అవసరమైతే. ఇలా స్ట్రైనర్లో వేసి ఇలా స్పూన్తో ఇలా మనం తిప్పుతూ ఉన్నట్లయితే గుజ్జు అంతా చక్కగా కింద పడుతుందన్నమాట. లేదు మీకు చేత్తో కన్వీనియంట్గా ఉంటే చేత్తోనైనా తీసుకోవచ్చు. ఇలా గుజ్జుని సపరేట్ చేసుకొని పిప్పిని తీసేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోనే ఒక స్పూన్ ఉప్పు అలాగే రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చింతపండు ఉడికేటప్పుడు బాగా చిందుతుంది, అలానే సెగ ఎక్కువ పెట్టేస్తే అడుగంటుతుంది కాబట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గరకు అవ్వాలి. అలాగే పులుసు అనేది బాగా ఉడికితే అది మంచి స్మెల్ కూడా వస్తుంది. పులుసు సరిగ్గా ఉడకకపోతే చింతపండు ఆ పచ్చిదనం అనేది ఉండి టేస్ట్ బాగుండదు అనమాట.
చింతపండు గుజ్జులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని అలాగే వేసేసుకోండి. ఈ చింతపండులో ఈ పచ్చిమిరపకాయలు ఉడికితే ఆ మంట తగ్గి పులుపు పీల్చుకొని టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆల్మోస్ట్ పచ్చిమిర్చి ఉడికాయి, అలాగే పులుసు కూడా దగ్గరకు అయింది అన్నప్పుడు పులుపుదనం అనేది బ్యాలెన్స్ చేయడం చింతపండు గుజ్జు కూడా రెడీ హీట్ చేసుకొని ఆవాలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు, జీరా ఇవి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత వెంటనే ఒక పావు కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పోపు వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టి తయారు చేసుకోండి. అప్పుడే మాడిపోకుండా అన్ని బ్యాలెన్స్డ్ వేగుతాయి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసి వేపుకోవాలి. జీడిపప్పు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. ఫైనల్గా ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క నిమిషం వేపుకొని ఇక స్టవ్ ఆపేసేయండి. ఇక స్టవ్ ఆపిన తర్వాతే కరివేపాకు వేసి వేపుకోవాలి. అలాగే పోపులోనే మనం ఇంగువ కూడా వేసుకుంటే పులిహోరకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో పసుపు రైస్లో వేసాం కాబట్టి పోపులో వేయనవసరం లేదు. మీరు ఒకవేళ రైస్లో పసుపు లేకపోతే పోపులో పసుపు వేసుకోవాలి. ఇలా పోపు రెడీ చేసుకునే లోపు రైస్ కూడా చూడండి చక్కగా ఆరిపోయింది, బాగా పొడి పొడిగా ఉంది కదా. సో అలాని మరీ పలుకుగా కూడా ఉండదన్నమాట. రైస్ మెత్తగా ఉడుకుతుంది, కొంచెం పలుకుగా ఉంటుంది. మిరియాల పౌడర్ ఆల్రెడీ నా దగ్గర మిరియాల పొడి ఉంది, మిరియాలు లేవు కాబట్టి నేను ఇలాగా గ్రైండ్ చేసినప్పుడు వేయకుండా ఇలా పౌడర్ వేసాను అనమాట. ఈ పోపు వేడిలోనే మిరియాల పౌడర్, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను. ఈ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడితే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదు తక్కువే కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ పోపు అంతా కూడా ఫస్ట్ ఈ రైస్కి బాగా కలపండి. రైస్ కలిపేటప్పుడు కూడా మరీ పప్పు మెదిపినట్లుగా కాకుండా ఇలా కొంచెం బ్యాలెన్స్డ్గా కలుపుకుంటే రైస్ అంతటికి పోపు పడుతుంది, అలాగే పొడిగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు, మిరపకాయలు ముందే వేసుకోకుండా చింతపండు గుజ్జు మాత్రమే వేసి ఇలా రైస్లో కలపండి. ఫస్టే మనం ఆయిల్ పోపు కలపడం వల్ల మెతుకనేది నీలుక్కున్నట్లుగా అయ్యి మెత్తపడదనమాట, అలాగే ముక్కలు అవ్వదు. లాస్ట్లో ఇలా పులుసు కలుపుకోవాలి. చింతపండు పులుసుని కొంతమంది పోపులో వేసేసి ఉడకబెడతారు. అలా చేయడం వల్ల ఏంటంటే పోపు ఇంగ్రీడియంట్స్ పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ కూడా మెత్తగా అవుతాయి అన్నమాట. సో ఇలా మనం విడివిడిగా తయారు చేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్లుగా చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, temple style pulihora రెడీ అయిపోయింది. రుచి అమోఘంగా ఉంటుంది, తప్పకుండా ట్రై
ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.